తమ ప్రభుత్వం విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుందని ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులకు స్కూల్ కిట్స్ పంపిణీ చేశారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సిపై తొలి సంతకం చేసి మాట నిలబెట్టుకున్నారని ఎమ్మెల్యే కొనియాడారు. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి లోకేష్కు విద్యాశాఖతో పాటు IT మంత్రిగా చంద్రబాబు బాధ్యతలు అప్పగించారన్నారు. సీఎం ముందు చూపుతోనే IT రంగం అభివృద్ధికి మంత్రి లోకేష్తో శ్రీకారం చుడుతున్నారని పేర్కొన్నారు. పాఠశాలల పాత భవనాలు స్థానంలో కొత్త భవనాలు నిర్మించడం, కౌంట కాంపౌండ్, కిచెన్, మరుగుదొడ్లు నిర్మాణాలు నివేదిక అందజేయాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు.
భగవతే షాడామ్యాధ్యాజిత ప్రజాం సకుటుంబస్య లక్ష్మీ భారతిరాభ్యాస్మాజిదన్యాణం.
This dais with wholeheartedness. Welcome to our.
అన్నింటిని కలిపి ఒకటిగా తీసుకుని వెళ్ళి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని పరిష్కరించే దిశ కూడా పోతానని కూడా మీ సభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకా బాలాగారు చెప్పారు, మీ ద్వారా బాలాగారికి కూడా కృతజ్ఞతలు, ఆయన గుండు కొట్టి వచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆయనకి ఆయన మనసాక్షి తెలుసు కాబట్టి నేను చెప్తాను, చెప్పలేక. అదొకటే కాకుండా పార్టీలకు అతీతంగా పార్టీలు అతీతంగా నేను కృషి చేస్తా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నాకు చంద్రగిరి నియోజకవర్గం పది సంవత్సరాల్లో ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కిపోయింది. మీరే చూసుంటారు ఆర్సీపురం అక్కడి నుంచి వస్తే రోడ్డు ఏ విధంగా ఉందని. ఒకసారి బైక్లో వచ్చి ఉపాధ్యాయులు ఉండొచ్చు, ఇక్కడ ఉన్న పెద్ద చిన్న చిన్న స్థాయి చదువుకునే విద్యార్థి తల్లిదండ్రులు ఉండొచ్చు, ఎవరైనా చూడండి ఏ విధంగా ఉంది డెవలప్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉందని. దీన్ని చేసే బాధ్యత వన్ ఇయర్లో నేను తీసుకుంటా. గతంలో కూడా చెప్పా, ఇక్కడి నుంచి మన వేదాంతపురం క్రాస్ నుంచి రాయలచెరువు వరకు కూడా ఎయిటీ ఫీట్ కానీ హండ్రెడ్ ఫీట్ కానీ తీసి డబ్బులు ఏం చేస్తాను, దానికి తీసుకొని పోయింది కూడా కృషి చేస్తా. ఇంకా చాలా ఉంది, రాయలచెరువు కట్టపైన ఉంది పనులు, దాన్ని చేయాలి. కట్టపైన కట్ట కింద అభివృద్ధిలో నేను ముందుంటా, మీరు నాకు సహకరించండి, పార్టీలు కాదు. నేను ప్రోటోకాల్ అందరికీ ఇస్తా.